Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఈరోజు నా వరలక్ష్మి వ్రతం బ్లాగ్ని మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నానండి. అలాగే ఈరోజు వరలక్ష్మి వ్రతంలో ఇక్కడ నేను వరలక్ష్మి వ్రతం పూజా ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాను, అలాగే నేను నైవేద్యాలు ఎలా తయారు చేసుకున్నాను, కలశ స్థాపన ఎలా చేశాను, కలసంలో అసలు నేను ఏం వేశాను, కలసంలో అసలు ఏం వేయాలి మనం కలశ స్థాపన చేసే ముందు, అలాగే చివరి దాకా కూడా మీరు మొదటి నుంచి చివరి దాకా తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతం వ్లాగ్ని మీ అందరూ చూడండి. మీకు నా వీడియోస్ బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నట్టయితే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు అసలు మర్చిపోకండి. ఇక నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చూసేద్దాం. ఈ వ్లాగ్లో ఫస్ట్ నా పూజా ప్రిపరేషన్స్, అలాగే తర్వాత నైవేద్యాలు తయారు చేయడం, కలశ స్థాపన అన్ని వరుసగా చూద్దాం పదండి. ఇక వీడియో చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, రేపు వరలక్ష్మి వ్రతంకి తొమ్మిది రకాల నైవేద్యాలు తయారు చేయడం కోసం నేను ఇక్కడ స్టవ్ నీట్గా ఈ విధంగా చూసారు కదండి, చక్కగా రెడీగా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ చూసారు కదా, నేను తలస్నానం చేశానండి. అంటే రేపు వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలాగా స్నానం చేస్తాం తలస్నానం, అలాగే ఇప్పుడు తలస్నానం చేసి ఇక్కడ పూజ సంబంధించిన పనులన్నీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ శనగలు చక్కగా కడిగి పసుపు వేసి నానబెట్టానండి. చూసారు కదండి, ఎందుకంటే మనం నైవేద్యంలో వాయన తాంబూలం అమ్మవారికి ఇస్తాం కాబట్టి, పెద్ద ముత్తైదువ మనకి అమ్మవారు కాబట్టి వాయన తాంబూలంలోకి నైవేద్యాల తర్వాత మనం తాంబూలం పెడతాం కదా వాయనం, సో శనగలు అందుకోసం అనమాట. ఇక పూజా మందిరం అలంకరణకు వచ్చేసరికి ఇవన్నీ కూడా చక్కగా నేను తలస్నానం చేసి అప్పుడు చేసుకున్నానండి. ఇక్కడ చక్కగా చిన్న వెండి ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే కొత్త ఆభరణాలు పెట్టుకున్నానండి. ఆ విధంగా చూసారు కదా. అలాగే ఆ పక్కన గంట, అలాగే హారతి చూసారు కదండి. ఇవన్నీ కూడా నేను పూజా సామాగ్రి ఎలా అంటే ఏ విధంగా అరేంజ్ చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక ట్రేలో గాజులు, ఆకుపచ్చ గాజులు, ఎరుపు గాజులు, అలాగే గంధం, కర్పూరం బిళ్ళలు, కొత్త తిలకం సీసాలు, తర్వాత పువ్వులు, అలాగే అక్కడ ఒక్కలు ఉన్నాయి, మీరు చూసారు కదండి, ఒక్కపొడి ప్యాకెట్లు ఉన్నాయి. నెక్స్ట్ తమలపాకులు, ఒక అగ్గిపెట్టె చూసారు కదండి. మొత్తం వన్ బై వన్ మీకు అన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనకి అమ్మవారిని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక కొబ్బరికాయకి, చక్కటి కొబ్బరికాయకి పసుపు పోసి ఈ విధంగా బొట్టు పెట్టానండి, నామం. తర్వాత చక్కగా కళ్ళు కాటుకతోటి, కొత్త కాటుక భరణతోటి కళ్ళు, అలాగే తిలకం సీసాతోటి, కొత్త తిలకం సీసాతో చక్కగా బొట్టు పెట్టి చిన్న